ఓం శ్రీ గురుభ్యో నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ప్రియమైన ఆత్మబంధువులారా, భగవత్ సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. అయితే వీటిలో ఏ ఒక్క జీవికి లేనటువంటి అర్హత యోగ్యత కేవలం ఒక్క మానవ జన్మకు మాత్రమే ఉంది. అదే తన వాక్కు ద్వారా భావాన్ని ప్రకటించేటువంటి స్వేచ్ఛ. అయితే కలియుగంలో మానవుడు తన ఆలోచనల ద్వారా, వాక్కు ద్వారా, కర్మల ద్వారా రాబోయేటువంటి ప్రారబ్ధాన్ని అనుభవిస్తున్నాడు. దీన్నే కర్మ ప్రారబ్ధం అంటూ ఉంటారు. అయితే మానవుడు చేసేటువంటి కర్మ సత్కర్మ అయినా సరే దుష్కర్మ అయినా సరే దేనికైనా ఫలితాన్ని అనుభవించక తప్పదు కదా. క్రమంలో యుక్తాయుక్త విచక్ష జ్ఞానాన్ని కోల్పోవడం వలన, ధర్మాన్ని అధర్మాన్ని సరిగా తెలుసుకోలేకపోవడం వలన, ఆచరించలేకపోవడం వలన కూడా మానవుడు సంసారం అనేటువంటి సాగరంలో మునిగిపోతున్నాడు. అయితే సంసారం అంటే ఏమిటంటే, మానవుడు ఏ వ్యక్తితోటైతే, ఏ వస్తువుతోటైతే, ఏ సన్నివేశంతో అయితే తాదాత్మ్యం చెంది సంబంధాన్ని పెట్టుకుంటున్నాడో అది కాస్త వీడలేనటువంటి బంధంగా మారిపోతుంది. ఆ వ్యక్తి లేకపోతే నేను ఉండలేనేమో, ఆ వస్తువు లేకపోతే నేను ఉండలేనేమో, నా జీవితం సరిగా సాగదేమో అనేటువంటి నిర్ణయానికి వచ్చేస్తున్నాడు మానవుడు. దానికోసం ఏం చేయడానికైనా సరే సిద్ధపడిపోతున్నాడు. ఇదే సంసారం అంటే. ఉదాహరణకి నేను కష్టపడి ఇల్లు కట్టుకోవాలనుకోవడం తప్పు కాదు, కానీ పక్కవాడి స్థలాన్ని ఆక్రమించేసి నేను ఇల్లు కట్టుకోవాలనుకోవడమే దుర్మార్గం. అలాగే నేను జీవితంలో స్థిరపడాలి, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి, బాగా డబ్బు సంపాదించాలి, నా వాళ్ళందరినీ బాగా చూసుకోవాలి అనుకోవడం తప్పు కాదు. దానికోసమని చేయకూడనటువంటి అకృత్యాలన్నీ చేయడం, దొంగతనాలు, హత్యలు, స్కాములు, ఇలా అనేక రకమైన అగత్యాలకు పాల్పడడమే దుర్మార్గం. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా. మానవుడు తాను సుఖంగా ఉండడం కోసం లేదా తన వారిని సుఖపెట్టడం కోసం తాను చేయకూడనటువంటి ఎన్నో దుర్మార్గాలను చేస్తూనే ఉన్నాడు. తాత్కాలికమైనటువంటి సుఖాల కోసం వెంపర్లాడి శాశ్వతమైనటువంటి ధర్మాచరణను విడిచిపెట్టేసి చివరకు అధోగతి పాలై దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు మానవుడు. ఇదిగో ఇలాగే మానవుడు సంసారం అనేటువంటి సాగరంలో ఈదలేక కర్మ అనేటువంటి సుడిగుండంలో చిక్కుకుపోతున్నాడు. అయితే మరి ఈ సమస్యకు పరిష్కారం లేదా? మానవుడు ఈ సంసారం అనేటువంటి సాగరాన్ని ఎలా దాటాలి?
మానవుడు ఈ సంసారమైనటువంటి సాగరాన్ని ఏ విధంగా దాటాలి అంటే వేసేటువంటి ప్రతి విత్తనం వృక్షం కాదు, అలాగే చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఫలించదు. అలా అని చెప్పి మానవుడు అలసిపోయి ప్రయత్నం చేయడం అనేటువంటిది మానరాదు. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పెర్ఫెక్ట్ అంటారు కదా, అలా ప్రయత్నించగా ప్రయత్నించగా ఏదో నాడు తప్పకుండా విజయం లభిస్తుంది. తాను అనుకున్నటువంటి గమ్యాన్ని తప్పక చేరగలడు. అయితే అది కూడా తాను చేసేటువంటి ప్రయత్నం సత్కర్మలకే చేసేటువంటిది అయ్యి ఉండాలి, ధర్మబద్ధమైనటువంటి కోరిక అయ్యి ఉండాలి. మన వృత్తినే మనం దైవంగా భావించాలి, దాని పట్ల భక్తిని కలిగి ఉండాలి, కుటుంబాన్ని దేశాన్ని కూడా ప్రేమించాలి. జగద్గురు శంకరాచార్యుల వారు చెప్పినట్లుగా సమాజం నాకేం చేసిందని కాకుండా సమాజానికి నేనేం చేశాననే దిశగా మానవుడి యొక్క అడుగులు పడాలి. శ్రద్ధ కలిగి కాలానికి విలువిచ్చి జీవితాన్ని భక్తి అనేటువంటి నావపై కొనసాగించినాడు. ఆ నావను నడిపేటువంటి నావికుడు ఎవరైతే ఉన్నారో ఆయనే పరమేశ్వరుడు. కాబట్టి దైవం ధర్మం రూపంలో ఉంది కాబట్టి ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది, ఈ సంసారమైనటువంటి సాగరాన్ని దాటిస్తుంది. అందుకే అంటూ ఉంటారు పెద్దలు, పాండవులు భక్తి అనేటువంటి నావనెక్కి శ్రీకృష్ణుడు అనేటువంటి నావికుడిని దగ్గర పెట్టుకుని కురుక్షేత్రం అనేటువంటి రణనదిని చక్కగా దాటగలిగారు అని. కాబట్టి ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. అయితే ఇక్కడ ధర్మాన్ని రక్షించడం అంటే దానిని ఆచరించడం అని మనం అర్థం చేసుకోవాలి. అందుకే ధర్మో రక్షతి రక్షిత అంటారు. అయితే ఈ కలియుగంలో ధర్మం ఏమిటి అంటే ఎదుటివారికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేయకూడదు. కాబట్టి ఈ విధంగా మానవుడు ఎడతెరిపిలేనటువంటి సంకల్పంతో శ్రద్ధాభక్తులతో ధర్మబద్ధంగా జీవించినాడు సంసారమైనటువంటి ఈ సాగరాన్ని చక్కగా దాటగలడు. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.